హాయ్ అండి, ఈరోజు వీడియోలో నడుము లూజు చెస్ట్ లూజు రెండు సమానంగా ఉన్న వాళ్ళకి బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. మామూలుగా అయితే నడుము లూజుకి 4 ఇంచెస్ అయితే తేడా ఉంటుందండి చెస్ట్ లూజ్కి, లేదంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. అంతేగాని నడుము లూజ్తో సమానంగా చెస్ట్ లూజ్ ఎప్పుడూ ఉండదు. కానీ ఈ బ్లౌజ్ మాత్రం అలా ఉంది. సో అలాంటి వాళ్ళకి మనం ఎలాంటి టిప్స్ తోటి బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. నేనైతే ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను నా మెథడ్ ప్రకారం, అందుకని చెప్పేసి 4 ఫోల్డింగ్ చేశాను అనమాట. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇది కాటన్ లైనింగ్ కాబట్టి తడిపి ఆరబెట్టిన తర్వాత ఎలాగైనా మనకి హెచ్చు తగులు వస్తాయి. హెచ్చు తగులు రాకుండా ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా కట్ చేసుకుని ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. అదేవిధంగా మనం తీసుకున్న ఆది బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకుని షోల్డర్ జాయింట్ కోసం ఇంకొక పావు ఇంచు మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది అనమాట. సో పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి. నాకు దగ్గర దగ్గర 8.25, 8.5 అలాగా దగ్గర దగ్గర 8.5 వరకు వచ్చింది. అంటే 8.6 కొంచెం సాగదీస్తే 8 నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి చంక డౌను 3.25 తీసుకుంటాము. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని తర్వాత వచ్చేసి మన ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చెక్ చేసుకోండి. స్టార్టింగ్లో ఎండింగ్లో ఉంటేనే మనం ముందుకు వెళ్ళాలన్నమాట, లేకపోతే మనకి చంక దగ్గర ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా క్రాస్గా 8.6కి ఒక మార్కింగ్ వేసేసుకోండి. అదేవిధంగా కింద హ్యాండ్ లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి అయితే టేప్తో కొలుచుకున్నా పర్లేదు, లేదంటే డైరెక్ట్గా పెట్టేయచ్చు. నాకైతే 6.5 వరకు వచ్చిందండి. సో ఈ సైజు బ్లౌజు మనకు వచ్చేసి 38 చేంజ్ అనమాట. 38 సైజు బ్లౌజు, నడుము లూజు కూడా అంతే ఉంది 38 వరకే. సో ఇది అయిపోయిన తర్వాత ఇలాగ స్ట్రైట్గా చూసుకోండి ఎంత వచ్చిందో. ఆర్మ్ లూజ్ అనేది ఎంత వచ్చినా పర్లేదు, దీని సగానికి ఒక ఫోల్డింగ్ చేసుకుని టేప్ని ఒక మార్కింగ్ వేసుకోండి, స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కోసం కర్వ్ తీయడానికి ఈజీగా ఉండటానికి ఒక చిన్న టిప్ అనమాట. కార్నర్ దగ్గర 8 నెంబర్తో వచ్చింది కాబట్టి మనం పావుతకు 2 ఇంచులు తీసుకోవాలి. స్టార్టింగ్లో షోల్డర్ దగ్గర 1 ఇంచు తీసుకుని మనకి దగ్గర కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో నీట్గా ఇలాగా కర్వ్ అనేది తీసేయాలి. ఇలా కర్వ్ స్కేల్ తోటి మనకి ఈ 1 ఇంచు ఇక్కడ పావుతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసాం కదా, ఆ రెండుని టచ్ చేస్తే ఇలా వెళ్ళాలి. తర్వాత వచ్చేసి ఇలాగ నీట్గా కర్వ్ అనేది మళ్ళీ తిప్పేసుకుని కర్వ్ స్కేల్ అనేది ఇలా నీట్గా ఆర్మ్ లూజ్కి టచ్ అయిపోవాలన్నమాట. ఇది బ్యాక్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఈ చంక దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనకి టచ్ అయిన పాయింట్ ఉంది కదా, ప్లస్ పాయింట్ వచ్చింది కదా, అదొక హాఫ్ ఇంచ్ లో తీసుకున్నారంటే మీకు కర్వ్ స్కేల్ తోటి పర్ఫెక్ట్గా హ్యాండ్స్ కటింగ్ అయితే వస్తుందండి. ఎవరైతే మాకు కర్వ్ స్కేల్ తోటి హ్యాండ్ రావట్లేదక్క కటింగ్ అన్న వాళ్ళకి ఈ మెథడ్ అనేది బాగా యూజ్ అవుతుంది. లేదంటే నేను పాత వీడియోస్లో చాలాసార్లు ఫ్రీ హ్యాండ్తో చూపించాను కదా, అలాగైనా ఫాలో అవ్వచ్చు. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి.
ఇలా నీట్గా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా సైడ్ కూడా ఫోల్డింగ్ దగ్గర కట్ చేసేయండి. నాకు జాయింట్లు పడతాయి, కుట్టేటప్పుడు వేసుకుంటాను జాయింట్ అనేది. ఇక్కడ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత 2 లేయర్స్ని ఇలాగ 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్ లోతు ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేయండి. సో ఇది అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేద్దాం. అయితే మనకి ఇంకా పీసెస్ వెతుక్కుండా ఉండాలి అంటే, వెతుక్కోకుండా ఉండాలి అంటే మనకి ఒక 2 ఇంచెస్ వరకు యాడ్ అవ్వాలి కాబట్టి ఇక్కడ కట్ చేసేసుకుంటే మనకి ఇంకా నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. అతుకులు పడినా కూడా మనకి ఎలాంటి టైం వేస్ట్ అవ్వదు. సో హ్యాండ్ కటింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇది ఫ్రంట్ ఓపెన్ బ్యాక్ ఓపెన్ కాదు కాబట్టి ఫ్రంట్ హుక్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి, సింగిల్ ఫోల్డింగ్లోనే ఉండాలి. మన హ్యాండ్స్కి 4 ఫోల్డింగ్ చేసాం కదా, బ్యాక్ పార్ట్ కోసం సింగిల్ ఫోల్డింగ్ ఉంటే సరిపోతుంది. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ వరకు హైట్ అనేది మార్కింగ్ వేసుకోండి. అంటే ఇది వచ్చేసి పట్టి అతకడానికి ఒక పావించి పోయినా ఇంకొక పావించు వరకు అయితే మనకి మిగులుతుంది అనమాట. ఎప్పుడైనా సరే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోవాలి, పాత బ్లౌజ్ అయితే, కొత్త బ్లౌజ్ అయితే అవసరం లేదు. అయితే చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది మనకి 9.6. 9.6 ఒక మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత వచ్చేసి హైట్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్కి తిన్నగా ఎక్కడొస్తే అక్కడ కింద లైన్ దగ్గర నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. బ్యాక్ పార్ట్ హైట్ అనేది ఇలాగే తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎటు వెళ్ళినా కూడా అటు షోల్డర్కి అటు వెళ్ళినా నెక్కి ఇటు వెళ్ళినా కూడా కరెక్ట్గా రాదనమాట. ఎక్కడైతే మెయిన్ డాట్ ఉంటుందో అక్కడ చూసుకోవాలి. తర్వాత వచ్చేసి నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని పట్టీకి ఎంతైతే మనకి కింద పట్టి అతుకుంటాం కదా నడుం పట్టి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని వీపు పార్ట్లో హైట్కి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుంది. నెక్ డీప్ వచ్చేసి దగ్గర దగ్గర 10 ఇంచుల కన్నా ఎక్కువే ఉందండి. చూడండి 11.5 ఇంచులు ఉంది. సో ఇక్కడ కూడా మనం కరెక్ట్గా చూసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. మొత్తానికి నాకు హైట్ వచ్చేసి 16.5 దాకా వచ్చింది. కానీ ఇక్కడ ఏంటంటే కొద్దిగా క్రాస్ వచ్చింది. క్రాస్ రాకుండా ఉండాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోవాలన్నమాట కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇక్కడ చూసుకోండి 15.7 వచ్చింది, ఇక్కడ 15.7 అంటే దగ్గర దగ్గర 16కి మాట. ఇలా చూసుకుంటే మీకు ఎక్కువ తక్కువ రావన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి లైనింగ్ పీసులు కూడా క్రాస్లు వస్తాయి, మనం అవన్నీ చూసుకుంటేనే ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడ 16.7 ఎక్కడికి వచ్చింది అక్కడికి ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. కొంచెం క్రాస్ వచ్చింది కదా, ఆ క్రాస్ రాకుండా ఉంటాయన్నమాట. సో నెక్ మొత్తానికి 16 ఇంచెస్, ఒక గీత రెండు గీతలు తక్కువ, ఇక్కడ కూడా అంతే వచ్చింది. పర్ఫెక్ట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి 38 చేంజ్ సైజ్ బ్లౌజు. కింద మన చెస్ట్ లూజ్కి 9.6కి మార్కింగ్ వేసాం కదా, పైన కూడా అంతే వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. మనకి కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఈ సైజు బ్లౌజ్కి మనకి నెక్ విడ్త్ వచ్చేసి నేనైతే 2.25 వరకు తీసుకుంటున్నానండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకో పావు ఇంచు, కింద వచ్చేసి 3.25 తీసుకుంటున్నాను. కట్ వర్క్ ఇస్తాను, కొంచెం బ్రాడ్గా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే 3.25 వరకే తీసుకుంటున్నాను. నెక్ కట్ చేయను, కుట్టేటప్పుడు అదే నేను క్యాన్వాస్ కట్ చేసేటప్పుడు కట్ చేస్తాను. నాకు తెలియడానికి ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాను అనమాట. తర్వాత షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి ఆది బ్లౌజ్ నుంచి. సో టోటల్గా మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి నాకైతే 5.9 వరకు వచ్చింది. చంక డౌన్ నేనైతే 6 ఇంచుల వరకు పెడతాను. 6 ఇంచులు అనేది పర్మనెంట్ కాదండి, చెక్ చేసుకోవాలి. సో పైన మనకి 5.7 వచ్చింది కదా, కింద కూడా వచ్చేటట్టు చూసుకోండి అలాగే, ఎందుకంటే స్ట్రైట్గా లైన్ రావడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనకి 6 ఇంచెస్ వచ్చినాయి లేదో చెక్ చేసుకోండి. కార్నర్ దగ్గర 1.5 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తీసుకుని ఈ ఎల్ షేప్ లైన్ టచ్ అయ్యేటట్టు కర్వ్ అనేది తీసుకోవాలి. ఈ 3 గీతలు కలవాలన్నమాట, స్టాండింగ్ లైను, స్లీపింగ్ లైను, అదేవిధంగా కర్వ్. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి మనకి 8.5 మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. గీత కింద నుంచి, పైనుంచి కాదు, గీత కింద నుంచి. సో నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయిందండి, నేనైతే ముందుకు వెళ్ళిపోవచ్చు. అయితే నేను ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నానో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటాను. నేను నడుము లూజ్ ఇంకా మార్కింగ్ వేసుకోలేదు, ఎందుకంటే నెక్ కట్ చేయలేనప్పుడు నేను నడుము లూజు మార్కింగ్ వేసుకోను అనమాట. ఒక్కసారి నడుము లూజు మార్కింగ్ వేసుకున్నానంటే నా హ్యాండ్ అనేది నెక్ దగ్గర వెళ్ళిపోతుంది. అలా లేకుండా ఉండటానికి నేను ఒక చిన్న టిప్ లాగా వాడుకుంటానండి. సో మీరు కూడా ఇలాంటి టిప్స్ వాడుకున్నారంటే పొరపాట్లు జరగవు. ఇలా కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తీసేసేయండి. ఇలాగా తీసుకున్న తర్వాత నడుము లూజు కూడా నాకు ఇంతే వచ్చిందండి. డాట్తో కలిపి ఎంత వచ్చిందంటే 38 అనమాట, అంటే 9.25. ఇక్కడ మీరు మార్కర్ తోటి రౌండ్గా మార్కింగ్ వేసుకుంటే కింద భాగంలో కూడా మన మార్కింగ్ పడుతుంది. క్యాన్వాస్ కట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో అర్థమైంది కదా. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, మిడిల్లో కూడా చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. సో దీన్ని పక్కన పెట్టేస్తా. నడుము లూజ్ కూడా సేమ్ వచ్చిందండి, అందుకు నేను మార్కింగ్ వేసుకోవట్లేదు, సేమ్ అనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. క్రాస్ కటింగ్ కోసం మనం క్రాస్కి ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఇలాగా క్రాస్గా రావాలి. కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ యాస్టీజ్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా ఎల్ షేప్ దగ్గర, హ్యాండ్ కర్వ్ దగ్గర, అన్ని చోట. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఏ సైజు బ్లౌజ్కైనా హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. అదే ప్రిన్సెస్ కట్కి నా స్టైల్ అయితే 1 ఇంచ్ తీసుకుంటాను. ఇలా కింద కూడా హైట్ దగ్గర కూడా మార్కింగ్ వేసుకుని ఉక్సు పట్టి కాజాపట్టి అనమాట. ఇది వీపు పార్ట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అది ఫ్రంట్ పార్ట్లో ఉక్సు పట్టి కాజాపట్టి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత వీలర్ సహాయంతో మళ్ళీ ఇక్కడ నెక్ దగ్గర మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే కింద మనకి ఫ్రంట్ పార్ట్లో కావాలి కదా మార్కింగ్, దానికోసం. ఎల్ షేప్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. సో ఇది అయిపోయిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టేద్దాం. నాకైతే కనిపిస్తుందండి మార్కింగ్ అనేది, మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మీ దగ్గర వీలర్ ఉంటే చెక్ చేసుకోండి, క్లియర్గా కనిపిస్తుంది మనకి. సో ఆ షేపే నేను హైలైట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకోండి. పైన కర్వ్ తీసాం కదా, కర్వ్ కింద నుంచి హాఫ్ ఇంచ్ అనమాట. ఇలాగా హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ నుంచి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. మనకి front part height, neck deep రెండు కూడా మనం చెక్ చేసుకోవాలి, ఎంత వచ్చింది ఏంటనేది. ఇలాగ చూసుకోండి. మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా చూసుకోవాలన్నమాట. ఇంకెక్కడంటే అక్కడ చూసుకోకూడదు. షోల్డర్కి తిన్నగా మెయిన్ డాట్ దగ్గర నుంచి నాకు 13 మీద 2 గీతలు వచ్చినాయి. అంటే షోల్డర్ ఖర్చుకి కావాల్సినంత, కుట్టుకి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చుతో కలిపి నేను చూసుకున్నాను, అంతే వచ్చింది. 12 మీద 2 గీతలు. ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ డీపు, మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. హుక్స్ అన్నీ పెట్టేసుకోండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని నెక్ డీప్ దగ్గర ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. సో నాకైతే 6 మీద 7 గీతలు, 6.5 మీద 2 గీతలు వచ్చినాయి, అంతే తీసుకుందాం మనం కూడా. ఇలా ఉక్స్ తీసేసుకున్న తర్వాత మీరు 6.7కి మార్కింగ్ అయితే చేసేసుకోండి. 6.7 తర్వాత వచ్చేసి ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా కట్ చేయకూడదండి నెక్ అనేది. కట్ చేసామంటే కట్ వర్క్ ఫ్రంట్ పార్ట్లో కూడా వన్ సైడ్ కట్ వర్క్ ఇస్తాను, రెండు వైపులా ఇవ్వను. ఇలా నీట్గా వీలర్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే మన కింద పార్ట్ కూడా తెలిసిపోతుంది. నేను ఇక్కడ మార్కింగ్ వేసాను చూసారా, అంతే. నేను నెక్ అనేది కట్ చేయకూడదని నాకు ఈజీగా తెలియడానికి. అయితే ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ తెలియడానికి నెక్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి దగ్గర ఉంది కదా ఆది బ్లౌజ్లో, కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి. ఈ గీత దగ్గర నుంచి 2.5కు ఒక మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ ఇచ్చుకోండి. ఇలాగ షేప్ ఇచ్చేసేయండి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మిడిల్లో ఎంతైతే వచ్చిందో మార్కింగ్ అనేది ఒక 2.25 పొడుగుతోటి డాట్ హైట్ అనేది మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కింద డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా సరిపోతుంది. ఇంకా చూసారా, ఇది ప్రిన్సెస్ కట్ అండి. ఇలాగ షేప్ ఇస్తానమాట. మనకి ఎంత వచ్చింది ఇక్కడ 2.5 వచ్చింది కదా, సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి సైడ్ జాయింట్ దగ్గర 2.5 తేడా వచ్చింది కాబట్టి మనకి ఆ 2.5 తోటి షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది. 2.5 రాకపోతే మీరు వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట అడ్జస్ట్మెంట్ అనేది, అంతే. ఇంకా అంతకుమించి ఏమీ లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా.
ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేసిన తర్వాత ఇక్కడికి వచ్చిన టక్ ఇచ్చేసేయండి. నెక్ మాత్రం కట్ చేయకండి. నెక్ కట్ చేశారంటే మళ్ళీ మనకు కట్ వర్క్ రాదు. కింద మనం వీలర్ సహాయంతో మార్కింగ్ వేసాం కదా, దాని ప్రకారమే ఇలాగా మార్కింగ్ వేసి పెట్టుకుంటే మనకి ఇంకా ఈజీగా ఉంటుంది అనమాట. కుట్టేటప్పుడు ఎక్కువ టైం అనేది పట్టదు. ఇక్కడ కూడా ప్రిన్సెస్ కట్ కూడా మనం ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి, మీకు ఇంకా ఈజీగా ఉండటానికి స్టార్టింగ్ అయితే. సో ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం మనం ఏ మెథడ్ అయితే వాడతామో అదే మెథడ్ అనమాట. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలాగా సైడ్ జాయిన్ దగ్గర ఒక పావించు టేప్ని పైకి పెట్టి చెక్ చేసుకోవాలి ఎంత వచ్చింది ఏంటని. ఒక పావించు పైకి పెడతాను చూడండి. ఒక పావించు పైకి పెడితే నాకు 2.5 వచ్చింది. 2.5 అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. లైట్గా షేప్ ఇస్తాను ఇక్కడ. లైట్గా షేప్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక పావించు పైకి వదిలేస్తే సరిపోయింది. సో దీన్ని పక్కన పెట్టేసి మిగిలిన క్లాత్లోనే మన షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి ఇలాగా. సో మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి 2 ఫోల్డింగ్స్ అయితే చేసేస్తున్నానండి. ఎందుకంటే మనం ఖచ్చితంగా 2 లేయర్స్ వేయాలి. ఒరిజినల్ క్లాత్ కాకుండా లైనింగ్ క్లాత్ అయినా ఏ క్లాత్ అయినా సరే 4 ఫోల్డింగ్స్ 2 లేయర్స్ వేస్తే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది జారకుండా ఉంటుంది. సైడ్ జాయింట్ వైపుకు 2.5 ఇంచులు ఇచ్చాను. పొడుగు వచ్చేసి 11.5 12 ఇంచుల వరకు ఇవ్వచ్చు. నడుము లూజు చెక్ చేసుకోండి. చెప్పాను కదా నడుము లూజు ఎంత ఉంది ఏంటనేది. నడుము లూజు ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని బట్టే మనం తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ అక్కడ మార్కింగ్ వేస్తున్నానండి. నాకు డాట్తో కలిపి 10 ఇంచెస్ వరకు వచ్చిందండి. 10 ఇంచెస్ వరకు. ఇంకా చెస్ట్ కన్నా నడుము లూజు ఎక్కువ ఉంది. సో కాబట్టి నాకు 10 ఇంచెస్ వరకు దగ్గర దగ్గర 10 ఇంచుల వరకు వచ్చేసింది. ఇంకా ఇక్కడ కొంచెం ఎగస్ట్రా పెట్టుకోవాలి. సర్లే పర్లేదులేండి, మనం అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇది అయిపోయిన తర్వాత మనం ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కటింగ్ చేసుకుందాం. అర్థమైంది కదా మీకు? చెస్ట్ లూజ్ కన్నా నడుము లూజే కొంచెం ఇంకా ఎక్కువే ఉంది. మామూలుగా అయితే చెస్టే ఎక్కువ ఉంటుంది నడుము కన్నా, కానీ ఇక్కడ మొత్తం కూడా కొంచెం డిఫరెంట్గా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి ఎంత వచ్చింది చెక్ చేసుకోండి. ఉక్స్ పట్టి వైపుకు షేప్ బెల్ట్ 3.25 వచ్చింది. అదేవిధంగా ఇక్కడ షేప్ దగ్గర 2.5 మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదేవిధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, పొడుగు వచ్చేసి 12 ఇంచులు తీసుకున్నాను. మీకు అంతగా డౌట్ వస్తే ఇంకా ఎక్కువే తీసుకోవచ్చు, ఎందుకంటే మనకు నడుము లూజు దగ్గర దగ్గర డాట్తో కలిపి 10 ఇంచులు వచ్చింది కదా, డాట్కి ఒక 1 ఇంచు పోయినా 39 అలా ఉంటుంది. ఇలాగ కట్ చేసుకోండి. ఇది వచ్చేసి 4 లేయర్స్ అండి. 2 లేయర్స్ లెఫ్ట్, 2 లేయర్స్ రైట్ చెస్ట్కి అనమాట షేప్ బెల్ట్కి. ఇది కాకుండా ఒరిజినల్ క్లాత్. సో ఇది అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని మొత్తం కట్ చేసేసుకుందాం. ఎక్కడ కూడా నెక్క మాత్రం కట్ చేయకూడదు. కుట్టేటప్పుడు క్యాన్వాస్ కట్ చేసేటప్పుడు మాత్రమే మనం కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేనైతే ఇది చూసుకుంటున్నానండి, లైన్స్ వచ్చినాయి. లైన్స్ స్టాండింగ్ పొజిషన్లో ఉండేటట్టే చూసుకోవాలి. అందుకని చెప్పేసి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. కొంచెం క్లాత్ కూడా జారిపోయేలాగే ఉంది, మరీ స్టిఫ్గా కూడా లేదు. సో నేనైతే సగానికి ఫోల్డ్ చేసేస్తున్నాను అండి. కోరాస్ అనేవి లెఫ్ట్కి రైట్కి వస్తున్నాయి అనమాట. ఎందుకంటే మనం ఇలా వేసామనుకోండి, కోరాస్ ఆపోజిట్లో అడ్డంగా వస్తున్నాయి గీతలు, అలా వస్తే బాగోవు, స్ట్రైట్గానే రావాలి. దానికోసం ఇలాగా నాకు కోరాస్ అనేవి లెఫ్ట్కి రైట్కి వచ్చేటట్టు పెట్టాను. అలా వస్తేనే మనకి ఏంటంటే ఇక్కడ వర్క్ వైపు ఆలోచిస్తే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. మనం ప్రాసెస్ వైపు ఆలోచించకూడదు, వర్క్ వైపే ఆలోచించాలి. ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేశాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గా పెట్టేసుకోండి. తర్వాత హ్యాండ్స్ కూడా కట్ వర్కే ఉందండి. ఇలాగ పెట్టేసుకుని ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా నీట్గా పెట్టేసుకోండి, కింద కార్నర్స్ దగ్గర ఉండేటట్టు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేద్దాం. అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లానింగ్ వేసుకున్న తర్వాతే కటింగ్లోకి వెళ్ళాలి. తొందరపడి వెళ్ళామంటే మనకి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. మళ్ళీ అన్ని అతుకులు అతుకులతో అవుతుంది. ఇంకా మీకు కష్టంగా ఉంటే పేపర్ కటింగ్ చేసుకుని దాని మీద లైనింగ్ క్లాత్ మీద పెట్టుకోండి, తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకోండి. అప్పుడు ఇంకా ఈజీగా ఉంటుంది మీకు. ఇక్కడ షేప్ బెల్ట్ అనమాట. ఇలా కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.